Recovery agent sir, urgent call వస్తే మాట్లాడాను.
ఏంటది?
రికవరీ
హెల్మెట్ ఇక్కడ పెట్టారు, ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు.
సారీ సార్, అది అది అర్జెంట్,
జంక్షన్ నుంచి కూడా మేము ఉన్నా సరే పట్టించుకోకుండా అసలు లోకంలో లేరు.
అది ఆ డబ్బులు మిస్టేక్ వచ్చింది సార్, అది దానివల్ల Sorry sir.
అలా లోపల పెట్టాను. Helmet కూడా మంచిదే, ఆల్రెడీ రెండు మూడు సార్లు కింద పడినట్టుంది.
మంచిదే, ఇప్పుడే సార్ తీసింది.
ఎప్పుడు చూసి తీసాను, చూశానుగా, అక్కడి నుంచి చేంజ్ చేసుకుంటూ వచ్చాను.
అక్కడ నుంచే సార్, ఆ సిగ్నల్లో ఉంది సార్, అర్జెంట్ కాల్ అని చెప్పి తీసాను సార్.
అర్జెంట్ కాల్ అయితే పక్క పెట్టి మాట్లాడుకోవాలి.
రోజు వాడింది. Sorry sir,
అలా ఆ జంక్షన్లో పోలీసులు ఉన్నారా లేకపోతే ఇంకోటి ఉందా అసలు ఏం పట్టించుకోవట్లే. మన మందే మన ప్రపంచం, రెండో ప్రపంచంతో మనకి సంబంధం లేదు.
సారీ సార్.
లైసెన్స్ ఉందమ్మా మీకు?
అవును సార్, తీసుకోలేదు సార్.
లేదు చూపించండి,
ఐడియా లేదు సార్.
లైసెన్స్ చూపించండి ముందు. మీరు అన్నీ కరెక్ట్గానే పెట్టుకున్నాం, మరి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఉన్నాయి సార్,
హెల్మెట్ పెట్టుకోలేదు ఉన్నా కానీ, దాంతోపాటు మళ్ళీ cell phone driving.
అది ఉన్నాయి సార్. సారీ, అది ఎమర్జెన్సీ కాల్ అని చెప్పి పెట్టుకున్నాను.
ఈ ఎమర్జెన్సీ కాల్ కోసం ప్రాణాల పరంగా పెడతావా?
Sorry sir.
నీ ప్రాణాలతో పాటు వేరే వాడి ప్రాణాలు కూడా పరంగా పెడతావు. ఎందుకంటే వాడు కరెక్ట్గానే వస్తుంటాడు, మనమేమో మన లోకంలో ఉన్నాం. సెల్ సెల్ ఫోన్ ఎలాగ ఒకసారి
లేదు సార్, జీరో సార్,
ఏది
నేను కంటిన్యూగా వస్తూనే ఉంటాయి కదా సార్.
కంటిన్యూ వస్తూనే ఉంటాయి. కంటిన్యూగా వస్తూనే ఉన్నప్పుడు ఇగో ఇలాగ ట్యాగ్ ఒకటి కొనుక్కో కొనుక్కో పక్కన నిలబెట్టుకుని మాట్లాడుకో.
అనుకోండి సార్. సారీ సార్, చేయండి సార్, ఈసారి చేయండి సార్.
అరే అది ఎక్స్క్యూజ్ ఎలా చేయాలో చెప్పు మరి. Cell phone driving without helmet,
ఇప్పుడే తీసాను సార్. ఓకే
call attend చేయకపోతే అయిపోద్దా? మాట్లాడుతూ నడవకపోతే
సారీ. ఆప్ ఆప్ మాట్లాడతాను సార్, పక్కన ఆప్ మాట్లాడతాను.
ఆపు మాట్లాడు.
మీరు చెప్పారు కదా.
మరైతే చేసిన తప్పుకైతే ఫైన్ కట్టుకోవాలిగా.
ఇది
అది కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఉద్యోగం దేనికి చేస్తున్నావు? ఎవరో ఒకళ్ళు మీ మీద ఆధారపడిన వాడు పోషించడమే కదా. అప్పుడు నీ ప్రాణాల పడం పడంగా పెట్టేసి నువ్వు ఇలాగా cell phone driving without helmet అయితే ఇంకా వాళ్ళకి పాపం వాళ్ళకి ఎలాగా, వాళ్ళు ఎలా బతుకుతారు? మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ రోడ్డు మీద రావాలి. అసలు సెల్ ఫోన్ డ్రైవింగే చేయొద్దు అంటున్నారు. కార్లో కానీ బైక్లో కానీ పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, కుటుంబాలు కుటుంబాలు స్మాష్ అయిపోతున్నాయి. ఇన్సూరెన్స్ ఉంది కరెక్ట్గానే ఉంచావు, పొల్యూషన్ కరెక్ట్గానే ఉంచావు, ఈ హెల్మెట్ పెట్టుకుని ఒక పక్కకి ఆపి ఎక్కడన్నా మాట్లాడుకుంటే సరిపోయేది. అక్కడ జంక్షన్లో అంతమంది పోలీసులు అక్కడ నుంచుని ఉన్నారు, అయినా సరే మనకి ఏ ప్రపంచంతోనే సంబంధం లేదు, మన కాల్తోనే ప్ర సంబంధం. మన కాల్ వచ్చింది, అటెండ్ చేసాం, ఆడితో మాట్లాడేమా లేదా? ఏం చేస్తారు మీరు?
Agent sir, collection agent
Collection agent ఏది ఫైనాన్స్ అయ్యి ఇస్తారు, collection agent ఇవ్వకపోతే బండి ఎత్తుకొచ్చేస్తారు కదా.
finance sir.
ఒకవేళ కానీ డబ్బులు ఇవ్వకపోతే బండి ఎత్తుకొచ్చేస్తారుగా.
అది కాదు సార్, మేము పర్సనల్ లోన్ రికవరీ
పర్సనల్ లోన్ ఇస్తారా? పర్సనల్ లోన్ ఇచ్చితే అప్పుడు వాడు కట్టకపోతే ఏం చేస్తారు?
ఆఫీస్కి వెళ్తాం సార్, రిపోర్ట్ ఇస్తాం మా హెడ్ ఆఫీస్, లోకల్ ఆఫీస్.
ఎవరికి? ఆహా, రిపోర్ట్ ఇస్తారు తర్వాత.
వాళ్ళు చూసుకుంటారు సార్.
సరే అయితే ఓకే. ఎలాగైతే మీరు డబ్బులు కట్టకపోతే వాళ్ళని ఎలాగైతే లాక్కొచ్చి పెడతారో, ఇప్పుడు మీరు చేసిన తప్పుకి ఫైన్ అయితే కట్టుకోవాలి. ఫైన్ కట్టుకోవాలా కట్టకలేదా?
కట్టాలి సార్.
అగ్రీ కదా ఫైన్ కట్టడానికి? తప్పు, ఓకే, తప్పు ఒప్పుకున్నావు, నేను ఒక ఫైన్ కొడతాను నీకు.
సరే.
ఓకే.